ఇప్పుడు మనం కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం నగర పంచాయతీ ఏలేశ్వరంలో ఉన్న ఏలేరు జలాశయం వద్ద ఉన్నాం. ఇటీవల కాలంలో ఇప్పుడున్న భారీ వరదలకు నీరు చేరడంతో 86.56 ఫుల్ డ్యామ్ స్టోరేజ్ అయితే ఇప్పటికే 85.10గా ఈ యొక్క డ్యామ్ ఫుల్ స్టోరేజ్ రావడం జరిగింది. అయితే దీనికి సంబంధించి ఇంకా 1 మీటరు పరిధి ఉండగా బయట నుంచి వచ్చే వరదలు ఏవైతే ఉన్నాయో దానికి సంబంధించి జడేరు, మడేరు, పింజరకొండ ప్రాంతాల నుండి ఈ యొక్క ఏలేరు రిజర్వాయర్లోకి సుమారు 10,000 క్యూసెక్కులకు పైగా నీరు చేరడంతో ఇక్కడ ఈ యొక్క ఉధృతిని తగ్గించడం కోసం ఏలేరు జలాశయానికి సుమారు 3 గేట్లెత్తి 5,500 క్యూసెక్కులు నీటిని దిగువ ప్రాంతాలకు వదలడం జరిగింది. అయితే నిన్నటి వరకు గతంలో కలెక్టర్ ఆదేశాలతో గత 4 రోజుల క్రితం ఈ యొక్క ఏలేరు రిజర్వాయర్ నుండి 1,500 క్యూసెక్కుల నీటిని దిగువ ప్రాంతాలకు వదలగా మెట్ట ప్రాంతాల నుంచి ఈ యొక్క ఏలేరు జలాశయంలోకి నీరు అధికంగా చేరుతుందో దీన్ని దృష్టిలో ఉంచుకొని నిన్నటి నుండి 2,500 క్యూసెక్కుల నీటిని విడుదల చేయడం జరిగింది. అయితే ఇప్పుడు ఆంధ్ర రాష్ట్ర వ్యాప్తంగా వరదల నేపథ్యంలో ఇప్పటికే అటు శ్రీకాకుళం నుండి మొదలుకొని ఇటు మెట్ట ప్రాంతాలైన కాకినాడ జిల్లా, అలాగే రాజమండ్రి, వెస్ట్ గోదావరి జిల్లాలో కూడా ఈ యొక్క తుఫాను హెచ్చరికలు జారీ చేయడంతో ప్రభుత్వం రెడ్ అలర్ట్ ప్రకటించడంతో ఇప్పటికే భారీ వర్షాలు నిన్న రాత్రి నుంచి కురవడంతో ఇటు జడేరు, మడేరు, అలాగే పింజరకొండ వాగుల్లో నుండి ఈ యొక్క ఏలేరు డ్యాములోకి ఎక్కువగా నీరు చేరడంతో ఈ రోజు మధ్యాహ్నం 4 గంటల ప్రాంతంలో సుమారు 3 గేట్లను ఎత్తి 5,500 క్యూసెక్లు నీటిని దిగువ ప్రాంతాలకు వదులుతున్నారు. ఈ కోవలో ఈ యొక్క ఏలేరు రిజర్వాయర్ కి సంబంధించి 67,000 ఎకరాలకు ముంపు వాటిల్లే ప్రమాదం ఉంది. అలాగే ఈ యొక్క ఏదైతే 7 మండలాల్లో కూడా ప్రధాన కాలువకు దగ్గరలో ఉన్న ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో అవి కూడా ముంపు పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి తప్పనిసరిగా రైతాంగం అలాగే చుట్టుపక్కల ఆ యొక్క ఏలేరు రిజర్వాయర్ కుడికాలువ పర్యావాహక ప్రాంతాల్లో ఉన్న ప్రజలందరూ కూడా అప్రమత్తం అవ్వాలని ఇప్పటికే అధికార యంత్రాంగం ఆదేశాలు జారీ చేసింది. ఈ కోవలో ఏదైతే శనివారం అనగా నిన్నటి రోజున అప్పనపాలెం బ్రిడ్జ్ కొంతమేర ఇబ్బందికర వాతావరణం జరిగింది. అలాగే దానికి సంబంధించి ఈ యొక్క ఏలేశ్వరం అప్పనపాలెం బ్రిడ్జికి సంబంధించి రాకపోకలు నిలిపివేస్తూ కేవలం పాదచారులను మాత్రమే నడిచేందుకు అవకాశం ఇచ్చారు. కానీ ఇప్పుడున్న పరిస్థితుల్లో అయితే మాత్రం తప్పనిసరిగా అప్పనపాలెం బ్రిడ్జికి కూడా ప్రమాదం వాటిల్లే అవసరం ఉంది. కాబట్టి తప్పనిసరిగా దీన్ని దృష్టిలో ఉంచుకొని ఇటు ఏలేరు రిజర్వాయర్ కుడికాలువకు సంబంధించి 7 మండలాల ప్రజలు, అలాగే ఏలేశ్వరంలో ఏలేశ్వరం అప్పనపాలెం బ్రిడ్జికి సంబంధించిన ప్రజలు, అప్పనపాలెం తదితర పర్యావాహక ప్రాంతాల్లో ఉన్న ప్రజలు తప్పనిసరిగా అప్రమత్తంగా ఉండాలి. రానున్న కాలంలో ఇదే వర్షాలు ఇలాగే కనీసం 2-3 రోజులు కురిసే పరిస్థితి ఉంటే గనక తప్పనిసరిగా ఇక్కడ సుమారు అన్ని గేట్లను ఎత్తే పరిస్థితి ఉంటుంది. ఇప్పటికే వచ్చిన నీటిని వచ్చినట్టే పల్లపు ప్రాంతాలకు వదులుతుండగా మరింత ఎక్కువగా నీరు చేరే పరిస్థితి ఉంటే తప్పనిసరిగా దిగువ ప్రాంతాలు ఉన్నాయో 7 మండలాలు, ఆ ప్రాంతాల గుండా ఈ యొక్క ఏలేరు సెలయేరు నుండి ఈ యొక్క నీటిని విడుదల చేసే అవకాశం ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరూ అప్రమత్తంగా ఉండాలని ఇప్పటికే అధికారులు సూచించడం జరిగింది. అయితే దీని అన్నింటినీ గమనించిన అధికారులు ముందస్తు చర్యలుగా 5500 క్యూసెక్కులు ఇక్కడ 3 గేట్లను ఎత్తి దిగువ ప్రాంతాలకు వదలడం జరుగుతుంది. దీన్ని దృష్టిలో ఉంచుకుని ప్రజలు కూడా అప్రమత్తంగా ఉండాలని కోరుకుంటున్నాం. అయితే మరిన్ని వివరాలు 24 గంటలు పర్యవేక్షిస్తున్నారు ఏలేరు అధికారులు డిఈ గారు, ఆయన్ని కూడా అడిగి తెలుసుకుందాం. అయితే ఇప్పుడు మనం అక్కడ గేట్ల దగ్గర ఉన్న పరిస్థితి చూసాం. అక్కడ నుండి 3 గేట్లను ఎత్తి ఆ 3 గేట్ల ద్వారాగా 5500 క్యూసెక్కుల నీటిని దిగువ ప్రాంతాలకు వదలడం జరిగింది. దీనికి సంబంధించి ఈఈ గారిని అడుగుదాం. చెప్పండి సార్, ఈవేళ ఇన్ఫ్లోస్ ఎంత పెరిగింది, అవుట్ఫ్లోస్ ఎంత వదిలేరు, దీనికి సంబంధించి ఇంకా రానున్న కాలంలో వర్షాలు ఇలాగే ఉంటే ఏమైనా దిగువ ప్రాంతాలకు వదిలే పరిస్థితి ఉందా?
సార్, నా పేరు ఎం భాస్కరరావు అండి. నేను executive engineer, Yeleru reservoir project అండి. మాకు నిన్నట ఉదయానికైతే 2328 క్యూసెక్లు ఉంది ఉదయానికి. ఇప్పటికైతే 1300 వరకు చేరింది. కారణం పైన జడేరు మడేరు క్యాచ్మెంట్ ఏరియాలో బాగా వర్షం పడటం వల్ల మనకు 12 గంటలకల్లా మాకు బాగా ఫ్లడ్ వచ్చిందండి. అది అందరూ పై అధికారులు కలెక్టర్ గారికి, మా సి గారికి అందరికీ ఇన్ఫార్మ్ చేసి మేము గంట గంటకి కొద్ది కొద్దిగా ఎక్కువగా రిలీజ్ చేస్తున్నాము. ఇప్పుడు 5500 క్యూసెక్లు మన రివర్లోకి విడిచిపెడుతున్నాము. ఇది ఇంకా పెరిగే అవకాశం ఉంది. వర్షం ఎందుకంటే డిప్రెషన్ ఉంది కాబట్టి పైన క్యాచ్మెంట్లో బాగా వర్షం పడుతుంది. ఇది ఎంత పెరుగుతుందని మేము చెప్పలేం, కానీ పెరుగుతుంది. ఇది ఒక 10,000 వరకు వెళ్ళొచ్చు అనుకుంటున్నాం. ఇవి 10,000 వరకు విడిచిపెడితే కింద ప్రాంతాల్లో కొద్దిగా కెనాల్స్ డ్యామేజ్ అవ్వడం, ఆ పంట పొలాలు ముంపు జరగడం జరుగుతుంది. దానికి తగు చర్యలు తీసుకోమని కలెక్టర్ గారు ఆల్రెడీ అందరూ జిల్లా అధికారులకు కూడా మీటింగ్ పెట్టి చెప్పి ఉన్నారు. ఇక్కడైతే మేము ప్రస్తుతం ఇక్కడ మానిటర్ చేస్తున్నాం ప్రతి
అంటే నిన్న ఇదే సమయానికి నిన్న అప్పన్నపాలెం బ్రిడ్జ్ ఏదైతే ఉందో గతంలో 3 కానులు కూలి తర్వాత క్రమేణా దిగుతూ వచ్చిందండి. ఇప్పుడు అక్కడ డేంజర్ పరిస్థితి ఉందో, అక్కడ ప్రజలకు ఏమైనా మీరు సూచించారా?
అంటే ప్రజలు ఇప్పుడు అటు నా అటు ఇటు నడవడం చేయకూడదు. వెహికల్స్ మీద కానీ నడిస్తే మళ్ళీ రేపు పొరపాటున అది కూలిపోతే ప్రాణ నష్టం జరుగుతుంది కదా. ప్రాణ నష్టం జరగకుండా తగు జాగ్రత్తలతో ఉండాలి ప్రజలు, అంతే. ఇది పెరిగే అవకాశం ఉంది ఇక్కడ మేము విడిచిపెట్టే నీరు ఇంకా.
అంటే రేపు ఇవాళ ఎలాగా ఎక్కువ వర్షాలు రావడం జరిగింది. అలాగే రేపు ఎల్లుండి కూడా ఇదే పరిస్థితి ఉంటే ఇప్పటికే రెడ్ అలర్ట్ ప్రకటించారు
అదే ఫోర్కాస్ట్ ప్రకారం 2-3 రోజులు ఈ వర్షం ఇలాగ ఉంటుంది అన్నారు. మేము ఇన్ఫ్లో ఎక్కువ వస్తున్న కొలది అలా వచ్చింది వచ్చినట్టుగా విడిచిపెట్టాల్సిన అవసరం ఉంటుంది మేము, ఎందుకంటే లేకపోతే రేంజ్లో పడుతుంది రిజర్వాయర్.
సార్. అదే ఇప్పుడు ఇంకొక విషయం ఏంటంటే ఇక్కడ ఏదైతే పవర్ స్టీల్ ప్లాంట్ కి వాటర్ అందిస్తున్నారో అది ఆ లాక్ను అయితే కట్టడం జరిగింది. కానీ అక్కడ నుండి 350 క్యూసెక్కుల దాకా
275 వరకు, 250 వరకు వెళ్తుంది.
అంటే అది గేటు వదలకుండా వెళ్తుందంటే ఎలా?
అంటే యాక్చువల్గా దానికి చిన్న గేట్ చిన్న ప్రాబ్లం ఉంది, సిట్టింగ్ అవ్వలేదు. యాక్చువల్గా ఇవాళ వచ్చాడు ఆయన, వర్షం ఉంది, రేపు వచ్చి అది కొద్దిగా సెట్ చేస్తున్నారు. అది సిట్టింగ్ పెడితే సరిపోతుంది, సిట్టింగ్ పెట్టలేదు.
ఓకే,
ఈ మధ్య కాంట్రాక్ట్ కొద్దిగా అశ్రద్ధ చేశాడు. ఇప్పుడు మేము కొద్దిగా గట్టిగా పట్టుకుంటే రేపు వస్తున్నారు, రేపు అది అవుతుంది. అంటే ఇవి 4-5 రోజులు అది అవుతుంది.
అంటే ఈలోగా ఏదైనా ప్రమాదకర పరిస్థితులు ఏమైనా ఉంటాయంటారా?
అంటే దానికి ప్రమాదకరం అంటే ఉండదు. ఏమైనా అంటే ఒక కెనాల్లో బ్రీచెస్ పడే అవకాశం ఉండదు. అది ఎప్పుడు వర్షం నీరు ఎక్కువ కెనాల్లోకి ఎంటర్ అయ్యి ఎక్కువ అయిపోతే పడుతుంది, కానీ దీనివల్ల అంటే అంత లేదు. ఎందుకంటే 1200 కిలో క్యూసెక్లు డిజైన్ చేసిన కాలువ అది. ఒక 300 వెళ్తే బ్రీచెస్ పడిపోతే పడే పరిస్థితి లేదు, అంత లేదు అది.
అంత ప్రమాదం. నెక్స్ట్ పల్ల ప్రాంత ప్రజలు ఏవైతే ఉన్నారో 7 మండలాలకు సంబంధించిన గొల్లప్రోలు, పిఠాపురం, జగ్గంపేట, కిర్లంపూడి ఇలా ఏవైతే 7 మండలాలు ఉన్నాయో 7 మండలాలకు సంబంధించి ప్రజలకు ఏమైనా ఇప్పటి వరకు ఏమైనా సూచనలు జారీ చేశారు?
ప్రజలంటే ఇప్పుడు ఈ పరిస్థితిలో రివర్ని క్రాస్ చేయకూడదు. ప్రస్తుతం ఎక్కడైనా చిన్న చిన్న బ్రీచెస్ పడకుండా వాళ్ళు మా డిపార్ట్మెంట్ ప్రజలు కూడా కోఆపరేట్ చేసి అది సేఫ్ గార్డ్ చేసుకోవాలి.
కలెక్టర్ గారి నుండి ఇప్పటి వరకు మీకు ఉన్న ఆదేశాలండి?
కలెక్టర్ గారు అంటే ఫ్లడ్ ఎంత మీరు ప్రతి 2-3 గంటలకు ఒకసారి మాకు చెప్పమన్నారు. నేను అక్కడ ఏమైనా పెంచేది ఉంటే నా నోటీసులో పెట్టండి అన్నారు. దాని ప్రకారం ఆయన మేము ఇన్ఫార్మ్ చేస్తూ ఉంటాం.
Thank you sir, thank you. ఇది పరిస్థితి ఇక్కడ మనం చూసాం కదా. ఇప్పుడు ఏదైతే ఈ యొక్క ఏలేరు రిజర్వాయర్ కి ఇన్ఫ్లోస్ ఎక్కువగా ఉండడం, దాని గురించి అవుట్ ఫ్లోస్ వదలడం జరుగుతుంది. ఇప్పటికి ప్రస్తుతానికి 85.10 వరకు నీరు చేరడం జరిగింది. అయితే దీనికి సంబంధించి దిగువ ప్రాంతాలకు 5500 క్యూసెక్కుల నీటిని దిగువ ప్రాంతాలకు వదలడం జరిగింది. రానున్న కాలంలో ఇదే వర్షం ఇలాగే కంటిన్యూ అయ్యి ఇంకా నీరు చేరే అవకాశం ఉంటే వచ్చింది వచ్చినట్టు సముద్రంలోకి విడుదల చేయాలి కాబట్టి తప్పనిసరిగా విడుదల చేయాల్సి ఉంటుంది. అప్పటికి అప్రమత్తం అవ్వాలని ప్రజలకు అలాగే రైతాంగానికి కూడా ఇక్కడ అధికారులు సూచించడం జరిగింది. అలాగే ఎప్పటికప్పుడు జిల్లా కలెక్టర్ షాన్ మోహన్ రివ్యూ అడుగుతూ ఈ యొక్క అధికారులను కూడా ఎలక్ట్ చేయడం జరిగింది. ఈ అధికారులు అయితే మాత్రం ఇక్కడ 24 hours with 7 days అన్న చందాన ఇక్కడే ఈ యొక్క ప్రాజెక్టు దగ్గరే ఉండి గేట్ల పరిస్థితి, ఇక్కడ నుండి వెళ్తున్న నీటి పరిస్థితి, అక్కడ నుంచి చేరుతున్న నీరు చేరుతున్న పరిస్థితి, వీటన్నింటినీ గమనిస్తూ ఎప్పటికప్పుడు ప్రజల్ని కూడా అప్రమత్తం చేస్తూ విధులు నిర్వహిస్తున్నారు. Thank you, thank you very much. Cameraman మధుతో అధికార్, అధికార్ న్యూస్.